మే 14వ తేదీ నుండి అనేక గ్రహస్థితుల మార్పుల వల్ల 5 రాసులవారికి శక్తివంతమైన రాజయోగం ఏర్పడబోతోంది. ఇవి కేవలం సాధారణ మార్పులు కాదు, జీవితం మలుపు తిప్పే అనుగ్రహాల వర్షం. ఈ శుభ సమయంలో మీ రాశి ఈ జాబితాలో ఉందా? ఇప్పుడు తెలుసుకుందాం. మే 14 నుంచి అదృష్టం తలుపు తట్టబోయే 5 రాసులు. 1. మేషరాశి. గ్రహబలం. గురు, శుక్రుడు అనుకూలంగా ఉండడం వలన ఇది మీకు ఆధ్యాత్మిక శక్తి, ఆర్థిక లాభం రెండూ అందించే కాలం. మీ పని ప్రదేశంలో మీ ప్రతిభకు గుర్తింపు వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నిర్ణయాలు నిశ్చయంగా ఫలిస్తాయి. వ్యాపార విస్తరణ యత్నాలు విజయవంతమవుతాయి. పాత రుణాల నుండి విముక్తి పొందే అవకాశముంది. 2. కర్కాటక రాశి. గ్రహబలం. శుక్రుడు లాభస్థానంలోకి రావడం వల్ల మానసిక ప్రశాంతత, కుటుంబ సమృద్ధి, శ్రేయోభిలాషులు ముందుకొస్తారు. విద్యార్థులకు, ఉద్యోగార్థులకు శుభవార్తలు. ఆస్తులు కొనుగోలు చేయటానికి ఇదే ఉత్తమ కాలం. ఆహార వ్యాపారం, హోటల్ రంగాల్లో లాభాలు పెరుగుతాయి. 3. ధనుస్సు రాశి. గ్రహబలం. శని బలహీన దృష్టి నుంచి తొలగపోవడం, గురుప్రభావం. ఆలోచనలు స్పష్టంగా మారతాయి. ఆధ్యాత్మికంగా ఎదగడమే కాకుండా ధన లాభం కూడా సంభవిస్తుంది. ఉద్యోగ మార్పులు మెరుగైన దిశగా జరుగుతాయి. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. 4. వృషభ రాశి. గ్రహబలం. రాహు పాజిటివ్ ఇంట్లో ఉండటం వల్ల అచంచలమైన లాభదాయక యోగాలు. ఇప్పటి వరకు వెనుకబడి ఉన్న ఆర్థిక వ్యవహారాలు ఊపందుకుంటాయి. బిజినెస్లో స్పష్టత వస్తుంది. మిత్రుల సహకారం వల్ల ఎదుగుదల. పూర్తిగా నమ్ముకున్న పనిలో అద్భుత విజయాలు. 5. కన్యారాశి. గ్రహబలం. బుధుడు స్వగ్రహంలో ఉండటం వలన తెలివితేటలు, కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల లాభాలు. మీ మాటల్లో ప్రభావం పెరుగుతుంది. వ్యాపార ప్రెజెంటేషన్లు, సోషల్ మీడియాలో విజయాలు. పాత స్నేహితులు సహకారం అందిస్తారు. కాంటాక్టులు ద్వారా ఉన్నత స్థాయికి చేరే అవకాశముంది. ఈ 5 రాసులవారికి మే 14 నుండి ప్రారంభమయ్యే రాజయోగం వారి జీవితాల్లో ఒక కొత్త అధ్యాయం ప్రారంభించే శుభసూచకంగా నిలుస్తుంది. మీరు ఈ 5 రాసులలో ఉన్నారా? అయితే మీకు ఈ శుభవార్తను తప్పక పంచుకోండి. కామెంట్ సెక్షన్లో మీ రాశిని రాయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే జ్యోతిష్యం ఒక మార్గదర్శక శక్తి.